ఆ సభలకు వచ్చే పరిస్థితి ఉంది అంతమంది. కాబట్టి ఇదంతా కూడా నువ్వేం జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మీరు అలజడి క్రియేట్ చేసో జనసేన టీడీపీ కూటమిని ప్రజలు సపోర్ట్ చేయలేదు అన్నంత మాత్రాన ప్రజలు రాకుండా పోరు, రేపు పొద్దున ఓట్లు లేకుండా పోరు. కేవలం 45 రోజుల్లో నీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ రియల్ రిజల్ట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలందరూ సంసిద్ధమైనారు. జనసేన టీడీపీ కూటమిని స్వాగతిస్తున్నారు. ఖచ్చితంగా జనసేన టీడీపీ కూటమి విజయం సాధిస్తుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎంతసేపు ఉన్నా జనసేన అధ్యక్షులు ఎన్ని సీట్లు తీసుకోవాలి, ఎక్కడ పోటీ చేయాలి, అభ్యర్థులు ఎవరు, ఈ క్రమం మీద మీ శ్రద్ధ ఉంది తప్ప మీ పార్టీ ఏం సాధించింది 4.5 సంవత్సరంలో, మీ పార్టీ ద్వారా ప్రజలకు ఎంత మంచి జరిగింది, మీరు ఇచ్చిన మేనిఫెస్టోలో కనీసం మీరు 30% హామీలు కూడా నెరవేర్తించలే, బయటికి మాత్రం మొత్తం అని నెరవేర్తించామని చెప్పే క్రమంలో ప్రజలు నమ్మించే క్రమంలో ఉన్నారు. ప్రజలంత అమాయకులు కాదు. ఈరోజు ప్రజలు మీ మాయమాటలు నమ్మే పరిస్థితి లేదు. ప్రభుత్వం మారబోతోంది. మీరు అధికారుల చేతిలో లేకపోతే కొత్త చట్టాలు తెచ్చో మీరు ప్రజలను ఏదో విధంగా భయపెట్టి సామాన్య కార్యకర్త దగ్గర నుంచి సామాన్య ప్రజల నుంచి ఇండస్ట్రీస్ పెట్టుకునే వరకు బెదిరించి వచ్చే ఎన్నికలు గెలవాలి, లబ్ధి పొందాలి, మరోమారు ముఖ్యమంత్రి గారు చూస్తున్నారు. నీ ఆటలు సాగవని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నాం. ఎవరైతే కాపు కులస్తులు పెద్దలు ఉన్నారో, అయ్యా Pawan Kalyan గారు కేవలం మిమ్మల్ని మౌనంగా భరిస్తుంది, మీరు పెద్దలు అని చెప్పి భరిస్తున్నారు తప్ప ఇంకో విధంగా కాదు. ఇప్పటికైనా మీరు దయచేసి ఈ జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే వైసీపీ ఐప్యాక్ టీం చేస్తున్నటువంటి వికృత కూడులో భాగస్వామ్యం కావద్దండి. ఎందుకంటే ప్రజలు ఖచ్చితంగా జనసేన టీడీపీ కూటమిని గెలిపిస్తారు. Pawan Kalyan గారికి ఎన్ని సీట్లు తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలనేది స్పష్టంగా తెలుసు. ఆ క్రమంలో ముందుకెళ్తాడు. మేమంతా జనసేన నాయకులు, కార్యకర్తలు Pawan Kalyan గారు ఏ నిర్ణయం తీసుకున్నా, ఎవరికి టికెట్లు ఇచ్చినా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. జై హింద్, జై జనసేన, భారత్ మాతాకి జై.